చెత్త మీద పండు వేసినా చెత్త నా కొడుకు అనరండి అమ్మ మీరు ఇంట్లో రోజు చెత్త ఉడుతున్నారు కదా దాని దగ్గర పండు వేసాడమ్మ దౌర్భాగ్యుడు నిజం మీరే బట్ట బటన్ నొక్కుతున్నాడు అన్నారు ఏ బట్ట నొక్కుతున్నాడు ఆ ఏ బటన్ నొక్కుతున్నాడు ఎక్కడికి వెళ్తుంది ఎవరికి తెలియట్లేదు రైతులు పాస పుస్తకాలు సార్ మా తాత నాకు భూించాడమ్మా మా నాన్నకు భూ ఇచ్చాడు ఆ పాస్ పుస్తకం మీద ఈడు బొమ్మ బాబు ఈ అనుకోని బొమ్మ దెయ్యం ఉంటాడు ముఖం చూసా దెయ్యం పిల్ల ఉంటుంది ముఖం ఆడు మన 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 పాస్ పుస్తకాల మీద మా బాబు ఇచ్చిన పాసకాలం మీద ఈడు బొమ్మ ఇటమ్మా మళ్ళీ సరివేరాళ్ళు మన పొలం చుట్టూ సర్వేరాలు వేస్తున్నాడు ఆ సర్వేరాయి మీద కూడా దిష్టి బొమ్మ ఫోటో ఇంకోటి ప్రమాదోస్త సోదరులరా ఇప్పుడు మనం భూమి కొంటాం ఆ రకాల భూమి కొంటా డబ్బులు ఉంటాయి ఆ భూమి మనం రిజిస్టర్ చేసుకుంటాం రిజిస్టర్ హౌస్లో ఒరిజినల్ మనకి ఇవ్వడట జెరాక్స్ కా పెట్టాడట ఏ మన భూమి మీద ఆడొక్కే సార్ ఎక్కడైతే మా అవసరం జరుగుతుంది సార్ చూడాలి పెద్దలందరూ కూడా నా ఉద్దేశం ఏంటంటే ఈ ఒరిజినల్ అన్నీ తీసుకుని అప్పుడు వీడు అప్పుడు బ్రతుకులేతారు ఇలా మన భూమి మీద ఆడిపెత్తాను ఏంటి నాకు అర్థం అవుతుంది సైకో నాకు అడిగిపోతే ఏమంటావు ఈ చెత్త నా కొడుకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చెత్త చేస్తారమ్మా మన పిల్లలు భవిష్యత్తు పోతుంది మేము ఉంటాం పోతాం ఎన్నాళ్ళు ఉండరు రాజకీయాల్లో ఎన్నాళ్ళు ఉంటామ్మా ఆపద వచ్చిన తర్వాత ఏదో మంచి పని చెయ్యాలి కదా రోడ్లు చూస్తే ఎక్క ప్రతి దగ్గర బొక్కలే బొక్కలకు అప్పుడంటే డబ్బులు లేవుడికి మీ బట్ట ఆడుకుందాం రా అంటే మళ్ళీ ఆడదాం ఆంధ్ర అంటారు ఇరవై రోజుల ప్రోగ్రాం దానికే వంద కోట్లు కేటాయింపు ఎవరు ఆడతారు ఆటలు రోజో పక్కన వీడికి ఒక పక్కన బంతులు కూడా ఉంటారు అలాగా ఎలా నిష్ట ఉచిం చేస్తారమ్మా దయ్యంచి సోదరులారా సోదరి యువకులారా ఒకసారి ఆలోచించండి ఎంతో బాగా చదువుకుంటున్నారు చంద్రబాబు నాయుడు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు ఎంతో మంది చదువుకుంటున్నారు చదువుకొని రోడ్లు మీద తిరుగుతున్నారు ఉద్యోగాలు లేకుండా రోయ్ జగన్మోహన్ రెడ్డి నువ్వు వచ్చిన తర్వాత ఇండస్ట్రీ తెచ్చావా ఒక ఫ్యాక్టరీ తెచ్చావా ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉంటే నోరు మూసావుడు మాట్లాడేవా ఉన్న ఫ్యాక్టరీలు పోతున్నాయి పక్క తెలంగాణ దేశం సిగ్గులేదా నీకు ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడానికి బీసీలకి రాజకీయ రాజకీయ అధికారం ఇవ్వాలా ఇచ్చి తీరాలని చెప్పి మొట్టమొదటి నిర్ణయించిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు నా ఎన్టీ రామారావు గారు దాన్ని చంద్రబాబు నాయుడు ఫాలో అవుతారు రేపు రాజు రాబోయే రోజుల్లో మన యువనాయకుడు కూడా ఫాలో అవుతారు దాంట్లో అనుమానమే లేదు అప్పటి వరకు బీసీలు అంటే సేవకులుగా ఉన్నాం మనం అటువంటిది ఎంతో మంది ఎమ్మెల్యేలని ఎంపీల్ని మన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించిన మహానుభావులు కల్పిస్తే కొన్ని వేల మందికి బీసీలు రాజకీయాలకు వచ్చే అవకాశం మహానుభావుడు కల్పిస్తే ఈ దుర్మార్గు నా కొడుకు ఈ సైకం నా కొడుకు ఆ జీవోను రద్దు చేసి సుమారు కొన్ని వేల మంది బీసీకి పదవులు లేకుండా చేసాడు దుర్మార్గుడు వీడన్నీ మాట్లాడతాడు ఇప్పుడు అంటాడు నా బీసీలు నా ఎస్సీలు అంటాడు నా ఎస్సీలు ఏడాది చేసేవాడు అడుగుతుంది వేళ మొన్న ఎవడో మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓట్యోలో చెప్తుంటాడు అసలు ఎందుకు ఓటు రాని అడుగుతున్నాను నేను ఏం చేసి అడుగుతున్నాం ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన దుర్మార్గులు రా మీరు నీకెందుకు రా ఓటు మేము బీసీలకి ఆదరణ కార్యక్రమం పెడితే చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందికి నీకు ఏం కావాలని చెప్పి అడిగి మరీ ఇచ్చాం మనం మీ అందరికీ తెలిసే విషయం అడిగి మరీ ఇచ్చాం మత్స్యకారులకి కానీ యాదవ కులస్తులు కానీ చాలా ఉన్నాయి మన బీసీలు చాలా కొర అందరికీ కూడా పేరు పేరును అడిగి చంద్రబాబు అడిగిస్తే ఏమండి ఆదరణ కార్యక్రమం అమలు చేయవచ్చు కదా తీసి పారేసాడు చంద్రబాబు ఇచ్చాడు కాబట్టి తీసి పారేసాడు ఏడిచ్చావు నువ్వు రాజధాని రాష్ట్రం చేసావు పోలవరం వస్తే మన ప్రాంతం సత్యశ్యామలో అవుతుంది అది లేకుండా చేసావు ఈవేళ మళ్ళీ ఓటు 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 ఎన్నికలకి ఓటు అని అడుగుతాను నేను